అందరికీ హాయ్, నమస్తే ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వీడియో ఏంటంటే, గత 10 రోజుల నుంచి నాన్ స్టాప్గా అయితే నేను ఒక వీడియో పెట్టాను మీకు, మా ఊర్లో వర్షం బాగా పడుతుందని. ఆ రోజు నుంచి అయితే నాన్ స్టాప్గా అయితే ఒక 10 రోజుల నుంచి దంచి కొడుతుంది వర్షం అనేది. ఎక్కడ చూసినా మొత్తం నీళ్ళే కనిపిస్తున్నాయి. ఈరోజు నేను మా బొప్పాయి తోట ఎలా ఉందనేది చూపిస్తామనేసి అయితే ఈరోజు వ్లాగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడైతే మా పొలంలో అయితే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. ఇది ఎక్కువ తేమ ఉంటే మాత్రం ఈ ఫ్లవరింగ్ అయితే కిందకి రాలిపోతుంది. ఎందుకంటే తండి ఎక్కువ అవడం వల్ల ఈ చెట్లు అనేవి అంటే అంత తేమకైతే తట్టుకునే చెట్లు అయితే కాదు. వీటికి అంటే డ్రై అయితే ఉండాలన్నమాట వాతావరణం. అంత ఎక్కువ చల్లగా లేకోకుండా ఇక్కడ వేడిగా లేకోకుండా అయితే మధ్యలో అయితే ఉండాలి. సో కాబట్టి అయితే నేను ఆ ఫ్లవరింగ్ అయితే చూపించడానికి అయితే వచ్చాను. కానీ మధ్యలో అయితే చాలా వాలాయి చెట్లు అనేవి. అంటే ఇవి చాలా చాలా గేజ్ అనేవి ఉంటాయన్నమాట. ఇవి ఎక్కువైతే వేర్లు అయితే భూమిలోకి అయితే వదలవు, ఇవి పైనే ఉంటాయి కాబట్టి ఒక్కసారిగా అయితే కింద వాళ్ళకైతే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే మేము ఇంకా ముందైతే దీనికైతే ఇలా బోద ఎక్కించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇంకా ఇది ఉండేదానికి చాలా అయితే మాకైతే హెల్ప్ చేసింది అనుకోవచ్చు. నేనైతే మీకు ఫ్లవర్ కూడా చూపిస్తా చూడండి. మా పొలం అయితే ఇంత ఎత్తు అయితే అయ్యింది ఒక వారం రోజులకే. మొన్న మొన్న అయితే చాలా చెట్లు అనేవి కొద్ది వరకు వర్షం లేనప్పుడు కొద్దిగా డల్ అయితే ఉండేవి. చాలా ఇప్పుడైతే చాలా సామర్థ్యవంతంగా అయితే పెరిగాయి. రోజు రోజు పెరుగుతూనే పోతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో. ఇక్కడ ఉంది చూడండి, చూస్తున్నారు కదా, ఇది ఫ్లవరింగ్ అనమాట. ఇది ఈ ఫ్లవరింగ్ వచ్చేసి అయితే ఇది పప్పాయి చాలా పెద్దగా అయితే అవుతుంది అని చెప్తున్నారు. ఇది పెద్దగా అయితే ఇది అయితే చాలా ఒలువు అయితే ఉంటుందంట. ఇది వచ్చేసి ఇవైతే పెద్ద పప్పాయిస్ అనమాట. ఇవి అన్నీ ఒకటే. ఇవి ఒకవేళ ఉంటే ఉంటాయి, పోతే పోతాయి అని చెప్తున్నారు. కానీ వీటి మీద అయితే నమ్మకం లేదు. ఇది ఊడైతే ఇంకా 2-3 ఫ్లవర్స్ అయితే ఇలా వస్తాయంట. మేమైతే ఈ సంవత్సరం కొత్త కాబట్టి క్రాఫ్ కొద్దిగా మాకు కూడా అంతంతగానే ఉంది. వర్షానికి ఎంత గట్టిగా అయిందో చూస్తున్నారు కదా మా పొలం అనేది చాలా ఎత్తుగైతే పెరిగేసాయి దాదాపుగా అయితే.
ఇవి మొత్తం ఈ గుంతలు అనేవి మొన్న చెట్లు కింద వాలడంతో మేమైతే వేసుకున్నాం ముందు జాగ్రత్త కోసం అనేసి. ఎందుకంటే చెట్లు పెరిగే కొద్దీ మనకి కిందకి వాలితే ఒకవేళ మనం ఆరిన తర్వాత మనం ఎత్తుకోవాలంటే అది మొత్తం కిందకి విరిగిపోతుంది అనమాట చెట్టు అనేది. అందుకోసమనైతే ముందు జాగ్రత్తగా అయితే మేము ఇలా చెట్లు కింద అయితే మట్టి వేసుకున్నాము. ఇది వేసుకోవడం వల్ల చాలా సపోర్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ అక్కడ చాలా వరకు అయితే వాలాయి, చూస్తున్నారు కదా. ఇందులో నేను మొన్న కొన్ని గ్యాప్లు కూడా వేయడం అయితే జరిగింది. అవి ఎలా ఎలా ఉన్నాయని చూడ్డానికైతే నేనైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే తీయడం అయితే జరిగిందనమాట. నేను చాలా చెట్లు అనేవి ఒక దాదాపుగా అయితే ఒక 10-12 చెట్లు అయితే నాటుకున్నాను గ్యాపులకైతే. అంటే వాటిని మొత్తం జింకలన్నీ తొక్కాయన్నమాట, తొక్కి నాశనం చేసాయి మొత్తం. ఇవి చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ ఒక మొక్క కనిపిస్తుంది. ఇదైతే నేను మొన్ననే నాటాను దీన్ని. ఇది కానీ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఇది కానీ మొన్న నాటుకోవడం అయితే జరిగింది. ఇది కూడా మొన్నే నాటాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే మనకు క్రాఫ్ తగిలి బాగా కాయలు అయితే వస్తుందో ఎండాకాలం వాటికైతే అసలు ఎండ అనేది తగలకూడదు. తగిలితే మనకి కుళ్ళు అనేది ఎక్కువ వస్తుంది అనమాట ఆ ఎండ వేడి వల్ల బొప్పాయికి. అందుకోసం అనేసి ఎక్కడ గ్యాప్ లేకోకుండా అయితే చూసుకున్నాను నేను పొలం మొత్తం. ఒకవేళ కొత్తగా క్రాఫ్ వేయాలనుకున్న వారికైతే సందేహాలు ఉంటే ఏమైనా కింద నా కామెంట్లు అయితే పెట్టండి, నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎందుకు వాడిందంటే ఇక్కడ చిగురు చూస్తున్నారా, ఇది వస్తుందన్నమాట. ఇది రెండు చెట్లు ఉంటాయి కదా, ఒక్కొక్కసారి రెండు విత్తనాలు పడినప్పుడు రెండు చెట్లు వస్తాయి. ఆ చెట్లలో పీకి వేసింది ఇది, చూస్తున్నారు కదా, ఇది పీకి వేసాను నేను మొన్న. ఇక్కడైతే ఈ చిగురు వచ్చింది కాబట్టి ఇది ఇంకా చచ్చిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు అసలు. ఇది ఉంది కాబట్టి మనకి ఎటువంటి టెన్షన్ లేదు, సాఫీగా అయితే అదైతే సమర్థవంతంగా అయితే పెరుగుతుంది. ఇంకా మీకు ఇంకోటి చూపిస్తా, నేను అక్కడైతే వేసాను దాన్ని, నేను తర్వాత అయితే చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇలాగైతే మా బొప్పాయి తోట అయితే పెరిగింది, చాలా సామర్థ్యవంతంగా అయితే పెరిగింది. ఈ వర్షాలకైతే చాలా వరకు అయితే చచ్చిపోవడానికి చాలా ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బొప్పాయి చెట్లు అయితే చాలా చచ్చిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కానీ దేవుని దయ వల్ల మా మండలంలో చాలా తక్కువ వర్షం అనేది పడింది. సో చాలా హ్యాపీ. ఇక్కడ చూస్తున్నారా, ఇది దాదాపుగా అయితే మేము దీన్ని గుంటకతో మొత్తం పోయాలనుకున్నాము. కానీ వర్షం రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే అయింది. కానీ వర్షం తగ్గిన తర్వాత అయితే దీన్ని కలుపు మొక్కలని తీసి పారేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి కూడా ఇప్పుడు ఈ క్రాప్లో ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి, ఇలాంటి చిగురు అనేది వస్తుంటుంది అనమాట. ఇలాంటిది చూస్తున్నారా? ఈ చిగురు వచ్చేటప్పుడు ఇటువంటి గడ్డి మాత్రం ఉంటే చాలా పెయిన్ అనేది పడుతుంది పపాయికి. అందుకోసమని ఇలాంటి కలుపు మొక్కలు ఉన్నప్పుడు తొలగించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పెరిగిందో ఇది. మేము రీసెంట్గానే మొన్న దీన్ని అయితే తొలగించాము. మళ్ళీ ఇప్పుడు ఇలా పెరిగింది. దీన్ని అయితే తీసేస్తాం ఖచ్చితంగా. మాకు ఇప్పుడు కొద్దిగా వర్షం కొద్దిగా తగ్గిందనుకో దీని పనే ఉంటుంది దాదాపుగా అయితే. చూస్తున్నారు కదా, మా క్రాప్ అయితే ఇలా పెంచుకొచ్చాం ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో కింద అయితే కామెంట్ చేయండి. ఈ సంవత్సరం అయితే మేము కొత్తగా వేయడం ఇది ఈ క్రాప్ అయితే అసలు మాకు తెలియదు. ఇది ఎక్కడో మా బంధువుల ఊర్లో వేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మేము కొత్తగా అయితే వేసాము. ఇది చూస్తున్నారు కదా, ఇది ఈ చెట్లు అనేవి ఇవి ఇంతకుముందు వర్షం పడినప్పుడు వేసాను నేను ఇవి. ఎందుకంటే ఈ గ్యాపులు ఎందుకు పడ్డాయంటే జింకలు కొన్ని నాశనం చేశాయి. అలాగే మా ఎద్దులు అనేవి కొన్ని తొక్కడం అయితే జరిగిందనమాట. అందుకోసమని వేయడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మేము మట్టి వేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను రండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మట్టి వేసుకున్నాం. ఇక్కడ ఇది వాలిందనుకో మనం వట్టి మట్టిలో ఇలా ఎప్పుడైతే మనం ఇట్లా ఎత్తుతామో అది క్లీన్ అయితే ఇరుగుతుంది. అందుకోసమే ఎప్పుడున్నా తేమలోనే చేసుకోవాల్సి ఉంటుంది ఈ పనులన్నీ. చూస్తున్నారు కదా, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఒకటే చెప్తున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు నేను ప్రజెంట్కి అయితే మీకు ఈ బొప్పాయి తోట చూపించాలని నేనైతే బ్లాగ్ చేస్తున్నాను. అంటే దీన్ని అది ఎలా ప్రజెంట్ చేయాలి అంటే ఏం చెప్పాలి అంటే మేము చెప్పినప్పుడు ఆడియన్స్కి ఎలా అర్థం చేసుకుంటారు, తడబడడం కానీ. నాకు కూడా ముందైతే చాలా తడబడేవాడిని వీడియోలు చేసేటప్పుడు. కానీ ఇప్పుడైతే నాకు తడబడడం కానీ టెన్షన్ పడడం కానీ అయితే లేదు. మనకి ఈ ఫేస్ని అయితే అలవాటు చేయండి ముందు. ఇప్పుడు అలవాటు చేస్తే మీకు భయం అనేది పోతుందన్నమాట. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు అవగాహన లేకుంటే మాత్రం నేను ఇచ్చే సజెషన్ ఇదనమాట. ఎందుకంటే ఎవరికైనా యూట్యూబ్ చేయాలనే ఒక థాట్ అయితే ఉంటుంది, అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను. నేను స్పెసిఫిక్ అయితే నేను అదే చెప్తున్నాను. నాకైతే ఇప్పుడు నేను ముందైతే చాలా తడబడేవాడిని.
దాదాపుగా అయితే నా వీడియోలు చూసే ముందు చాలామంది కూడా కొద్దిగా అర్థం కాక, అర్థం అయ్యే కాక కూడా కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి నావి. నేనైతే అంత క్లారిటీగా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే చేసేవాడిని అయితే కాదు. సో ఇప్పుడైతే నాకు ఫేసు అలవాటు అయ్యింది, యూట్యూబ్ ఎలా అనేది తెలిసింది. అందుకోసం అనేసి నేను చాలా వీడియోలు చేశాను. ఇప్పుడు దాదాపుగా అయితే ఒక 200 వీడియోలు అయితే చేశాను. నాకు ఫేస్ అయితే అలవాటు అయ్యింది, కెమెరా ఎలా పట్టుకోవాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలనే అన్ని క్లారిటీ అయితే వచ్చాయి. కాబట్టి నేనైతే ఎటువంటి టెన్షన్ పడిన అవసరం లేదు. మీరు ముందైతే చెయ్యండి, చేసిన తర్వాత అయితే ఆలోచించండి. చెయ్యాలి ఏ అంటే ఏ కేటగిరీలో చేస్తాం, ఏ వ్లాగ్లో చేస్తాం, ఎలాంటి వీడియో చేస్తాం అనేది ఏం లేదు. మీరు ఒకవేళ ఏదైనా మీరు ఒక వీడియో చేయాలనుకున్నప్పుడు దాన్ని క్లారిటీ చేసుకోండి. దాన్ని క్లారిటీ చేసుకొని ఆ తర్వాత నేనేం చేయాలి అనేది ఒకటొకటే మైండ్లో పెట్టుకొని దాన్ని మన వీడియో మీద ప్రజెంట్ న్యాచురల్గా చేయటమే. ఏవి ఇక్కడేమి ఎవరేమి వెనక్క పట్టి దొబ్బడం అయితే ఉండదు. కాబట్టి మన మొబైల్ మనం చేతిలోనే ఉంటుంది, మనమే మాట్లాడాల్సి వస్తుంటుంది. ఎవరి దగ్గర అడిగేది విషయం అయితే ఏం పెద్ద ఇందులో పెద్ద ఏదైతే కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళకైతే ఈ విషయం అయితే చెప్పదలుచుకున్నాను. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మన పొలం అయితే ఇలా ఉంది. మన పొలం ఇది కొత్త క్రాప్, ఈ సంవత్సరం కొత్తగా అయితే వేసాము. సో మీకు ఎలా అనిపించింది అయితే కింద అయితే నాకైతే కామెంట్లో పెట్టండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే పెట్టండి. ఇంకో విషయం చెప్తున్నాను, మన ఛానల్ వచ్చేసి 1K దగ్గరలో అయితే ఉంది, 1K దగ్గరలో అయితే ఉంది. కాబట్టి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోతండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే, న్యాచురల్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి.